అన్నీ బాగా చూసుకుంటున్నాను బాబు గారు, గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కటి. Thank you అమ్మా. ఆయన గుర్తుపెట్టుకోండి, ఆయన మనకు మనకు కావాలి. అది చేపిస్తా, అది అది నేను చేపిస్తాను. అది ఎలా ఏం చదువుతున్నావు?
నేను degree
ఏంది ఏంది ఏం degree?
degree B A sir, third year,
B A third year. ఎక్కడ?
ఆంధ్రాలో.
ఆంధ్రలో. విజయవాడ. వెరీ గుడ్ అమ్మా, గుడ్ లక్ రా. నీ బాబా నమస్తే. రావాలి ఇంకా దానికి ఏం కావాలో చూసుకుని సర్టిఫికేట్ వాళ్ళు పెట్టారా లేదా అనేది వాళ్ళు ట్రై చేస్తానే ఉన్నారు.
సార్.
మీరు మీరు కూడా సిస్టమ్ని కష్టం చేయకుండా ఈజీ చేసి వాళ్ళు మీ దగ్గరుండి ఇప్పించి నాకు చెప్పండి.
ఓకే సార్. సరే సార్, ఇన్ఫార్మ్
ఇది ఇది నాకు ఇది నాకు మళ్ళీ మీరు రిపోర్ట్ చేయాలి,
ఓకే సార్.
సార్కు తెలుసు, ఇక్కడ చైతన్య స్కూల్లో చదివిందండి సెవెంత్ నుండి.
రాసుకోండి. ఏ వచ్చి వచ్చిందో రాలేదో మళ్ళీ ఎన్ని రోజులు పడుతుంది ఇది?
నేటివిటీ మాన్యువల్ అయితే ఒకసారి సార్తో మాట్లాడి సాయంత్రం కల్లా అరేంజ్ చేయొచ్చు సార్.
ఆ, ఇక్కడ ఉన్నట్టు సర్టిఫికేట్
అది యాక్చువల్ నేటివిటీ అనేది ఆన్లైన్ ఏం లేదు సార్.
ఓకే, ప్రాబ్లం ఉంటే రేపు పొద్దున్న నాకు వచ్చి చెప్పను.
ప్రాబ్లం అంటే రేపు.
మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
ఏమన్నా మీరు ఎప్పుడు వచ్చారు?
కొట్టేశారు సార్.
ఇదేంటి ఖాళీగా ఉంది? ఎట్లా ఉంది బాబు గారి పాలన? ఎట్లా ఉంది? బాగుందా? అన్ని అన్ని నచ్చినాయా మీకు? పిల్లలు ఉన్నారా? ఏం చదువుతున్నారు?